తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన అందించడమే లక్ష్యంగా కులగణన చేపట్టాం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. గురువారం రోజున స్థానిక ప్రెస్ క్లబ్ గోదావరిఖనిలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ బీసీ సంక్షేమం కోసమే నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తున్నామని, బీసీలకు ఆర్థిక సామాజిక న్యాయం చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని వారన్నారు. దేశం మొత్తం గర్వపడేలా తెలంగాణను అద్భుతంగా అభివృద్ధి చేస్తామని, అలాగే ఇటు రాష్ట్రంలో అటు దేశంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు బీసీలను బహుజనులను హీనంగా చూసిన చరిత్ర ప్రజలందరికీ తెలుసు. సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంటే ఓర్వలేకనే ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతూ కపట ప్రేమను కురిపిస్తున్నారని, అభివృద్ధి చూడలేక ఎవరు ఎన్ని అవాకులు చెవాకులు పేలినా రామగుండం నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు మా దేశ కాంగ్రెస్ పార్టీ నాయకులు, భారతదేశ ప్రతిపక్ష నాయకులు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్రల భాగంగా ప్రతి రాష్ట్రంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అన్ని రాష్ట్రాల్లో పాదయాత్రలు చేసి ప్రజా ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని స్వయంగా వాడవాడ ఊరూరున తెలుసుకొని ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాతినిధ్యాన్ని, ఈ దేశ అసలు స్వరూపాన్ని ఈరోజు ఖచ్చితంగా అమలు చేయాలి. ఇది ఎప్పుడో జరగాల్సింది, ఇప్పుడు జరగాల్సిన అవసరం సమయం వచ్చింది, జరగాలని ఒక సంకల్పంతో ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా ఎస్సీ వర్గీకరణ కార్యక్రమాన్ని దేశమంతా కూడా కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టాల్సిన అంశాన్ని మరి రాహుల్ గాంధీ గారి యొక్క సూచన మనకి ఈ రాష్ట్రంలో కనీవిని ఎరగని రీతిలో ఎవరు ఊహించని విధంగా వర్గీకరణ చేసి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రానికి ఇవాళ ఆచరణ పెట్టినటువంటి ఒక ఒక భారతదేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ప్రభుత్వం ఇవాళ ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాస్వామ్య తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. బీసీ కులగణన దాదాపుగా ప్రతి ఒక్క రాష్ట్రంలోని ప్రతి జిల్లాల్లో, ప్రతి ప్రాంతాల్లో నూట యాభై ఇండ్లకు ఒక ఎమ్యూనరేటర్ను పెట్టి వారికి ఒక సూపర్వైజర్ సిస్టమ్ను పెట్టి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండు నుంచి ఇరవై ఐదు వరకు యాభై రోజుల పాటు సర్వే జరిగింది మొన్న. ఇది కూడా అద్భుతం. భారతదేశానికి, భారతదేశంలో మన రాష్ట్రంతో పాటు అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి బీసీలను వారి వారి యొక్క కుల గణన చేసి వారి సంఖ్యను, వారి బలగాన్ని, వారి బలాన్ని, వారికి రావాల్సిన న్యాయం చేయాల్సిన రిజర్వేషన్ను ఏర్పాటు చేసే దిశగా ఈ ప్రభుత్వం కసరత్తు చేసింది. వంద కోట్ల పైన దీన్ని వెచ్చించి లక్ష దాదాపు లక్ష పైన మంది దీంట్లో భాగస్వాములను చేసి ఈ ప్రక్రియను పూర్తి చేసింది. చేసిన తర్వాత ఒకరోజు అసెంబ్లీ కార్యాచరణను పెట్టి అందరి అభిప్రాయ సేకరణ తీసుకొని దీన్ని ఇంకా మీరు చెప్పినటువంటి ఆలోచనలను తీసుకొని ముందుకెళ్తాం. ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్రం ఇలా బీసీ కుల గణన చేసింది. బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే కార్యక్రమంలో ఒక బంగారు బాట నేసింది భవిష్యత్ తరాలకి. ఇలా రోడ్డు వేసే కార్యక్రమం చేద్దాం, ఇంకా దాంట్లో మార్పులు చేద్దాం, మీకున్న అనుభవంతో సలహాలు చెప్పండి, ఏదైనా తప్పిదాలు ఉంటే చెప్పండి, స్వీకరిస్తాం, మళ్ళీ కూడా చెప్తామని చెప్పడం జరిగింది. ఒక చరిత్రాత్మకమైనటువంటి రోజుగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క నిర్ణయాన్ని మనం అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగలా జరుపుకున్నారు. ఇటు బీసీ బంధువులు, ఇటు దళిత బంధువులు, ఇతర కులాల దళితులకు ఈ రాష్ట్రంలో ఇవాళ బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్న మల్లికార్జున ఖర్గే గారికి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు చేసినటువంటి చరిత్ర. అనేక మంది దళిత నాయకులను భారతదేశంలో అత్యున్నత స్థాయికి తీసుకొచ్చి సర్దార్జీ అయిన జ్ఞాని జైల్ సింగ్ కూడా ఎస్సీ, బాబు జగజీవన్ రామ్ గారు మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ గారు చరిత్ర అంతా చూస్తే కూడా సామాజిక న్యాయం పాటించింది ఎవరైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే. ఈరోజు మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న చూస్తా ఉన్నా నేను, ఇవాళ గొప్పగా పండగ చేసుకోవాల్సిన అవసరం మన అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం. ఇక్కడ బీసీ బహుజనులం ఉన్నాం మనం, దళిత బిడ్డలం ఉన్నాం. ఇవాళ పటాకాలు కాల్చి స్వీట్లు పంచుకొని పండుగ చేసుకోవాల్సినటువంటి ఒక గొప్ప దినంగా నేను భావిస్తా ఉన్నాను. మన బాధ్యత అని చెప్తాను రాజకీయాలకు అతీతంగా. ఈరోజు ఈ చరిత్రాత్మకమైనటువంటి సంఘటన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి గారికి, శ్రీధర్ బాబు గారికి, ఇతర మొత్తం మంత్రివర్గ సభ్యులకు ఈరోజు దక్కుతుందనే విషయాన్ని గర్వంగా చెప్తా ఉన్నా. ఈరోజు నేను నిన్న రాత్రి నుంచి చూస్తా ఉన్నా, ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇదొక భయంకరమైనటువంటి ఒక ఇంత బలమైన నిర్ణయం తీసుకున్న వ్యక్తులను నేను ఏ రోజు మేము ఊహించలేదు, చూడలేదు అని చెప్పి. నిన్న మొన్నటి వరకు అసలు బీసీలను దగ్గర కూడా రానియనటువంటి వాళ్ళు, గేట్లకు రానియనటువంటి వాళ్ళు, బీసీల గురించి ఆలోచించని వాళ్ళు, ఇవాళ దళితులను బీసీలను బహిష్కరించిన వాళ్ళు ఇవాళ బీసీల పంతన పాట పాడుతూ ఉన్నారు. బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది అంటున్నారు. మా కవిత సోదరి వచ్చి మాట్లాడుతూ ఉంది, కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు ఈ ప్రాంతంలో ఒక బీసీ శాసనసభ్యుడే ఏ రోజైనా బీసీల గురించి మాట్లాడినారా? రాజకీయ లబ్ధి కొరకు కులాల గురించి మాట్లాడే తప్ప సమస్త బీసీల గురించి మాట్లాడిన చరిత్ర ఏ ఒక్క నాయకైనా ఉందా అని అడుగుతా ఉన్నా. ఇలా దొరల పార్టీ బహుజనులను గేటు బయట నిలబెట్టినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకులు మాట్లాడితే అది ఇలా జాతి ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. మీలాంటి మేధావులందరూ కూడా ఇవాళ ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక బీజేపీ పార్టీ మోడీ మట్టికే బీసీ, ఎప్పుడైనా ఒక్క బీసీ కానీ ఈ రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడైనా ఇవాళ అన్ని అగ్రవర్ణాలకు సంబంధించిన వారు తప్ప దాంట్లో ఇంకొకరికి చోటే లేదు. ఎందుకంటే ఇవాళ చాలామంది వాళ్ళ నాయకులు దాంట్లో ఉన్న సంగతి నాకు ఇంటి గుట్టు అందరూ తెలుస్తారని నాకు మొత్తం తెలుసు అది చరిత్ర. ఇవాళ పూర్తిగా బీ బలహీన వర్గాల బీసీలకి దళితులకు పూర్తిగా అణగదొక్కేటువంటి కార్యాచరణ ఉందంటే అది కేవలం బీజేపీ పార్టీలోనే ఉంటుంది. ఇవాళ బీజేపీ పార్టీ ఒక అగ్రవర్ణాలను పెంచి పోషించే పార్టీ, మత కలాలను పెంచి పోషించేటువంటి పార్టీ. ఇవాళ ఈ దేశంలో బహుజనుల రాజ్యం రావాలి, బహుజనులకు పెద్దపీట వేయాలి, బహుజనులు అగ్రస్థాయిలో ఉండాలి, భవిష్యత్తులో బహుజనుల బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఉండాలి. సామాజిక, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక వ్యవస్థలో అన్ని రంగాల్లో ముందుండాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇది చేస్తూ ఉన్నాం. రేపు ప్రత్యేక అసెంబ్లీ కార్యాచరణ చేస్తాం. దాంట్లో కూడా తీర్మానం చేసి ఇవాళ నలభై రెండు శాతానికి ఇప్పుడు అసెంబ్లీ నిర్ణయం తీసుకుందనే విషయాన్ని అధికారికంగా కూడా చెప్పబోతున్న విషయాన్ని మరి తెలియజేస్తూ.
ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, తాజా మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.